కాంగ్రెస్ పార్టీ నూతన జిల్లా నగర అధ్యక్షుల ప్రమాణ స్వీకారోత్సవం గుంటూరులో ఘనంగా జరిగింది. జిల్లా అధ్యక్షుడిగా ఎన్ఎం సుధీర్ బాబు, నగర అధ్యక్షుడిగా ఖలీల్ ప్రమాణ స్వీకారం చేశారు. ఈ కార్యక్రమంలో PCC working president Mastan Vali, క్రమశిక్షణ కమిటీ చైర్మన్ ఎల్ శ్రీనివాసరావు, యువజన కాంగ్రెస్ అధ్యక్షుడు కట్టా జవహర్, ఎన్ఎస్యుఐ జిల్లా అధ్యక్షుడు కరీం తదితరులు పాల్గొన్నారు. ప్రమాణ స్వీకారోత్సవం సందర్భంగా గుంటూరులో కాంగ్రెస్ పార్టీ నేతలు, కార్యకర్తలు భారీ ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా కార్యక్రమాన్ని ఉద్దేశించి మస్తాన్ వలీ మాట్లాడారు. ప్రజలపై అప్పుల భారం మోపడమే లక్ష్యంగా రాష్ట్రంలో కూటమి ప్రభుత్వ పాలన సాగుతుందని అన్నారు. అభివృద్ధి పేరుతో కార్పొరేట్ శక్తులకు విలువైన భూములను దారదత్తం చేస్తున్నారని ఆరోపించారు. దాతలు ఇచ్చిన భూములను కట్టబెట్టే అధికారం ఎవరిచ్చారని ప్రశ్నించారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అనుసరిస్తున్న ప్రజా వ్యతిరేక విధానాలపై కాంగ్రెస్ శ్రేణులు పోరాటాలు ఉధృతం చేయాలని పిలుపునిచ్చారు. అదేవిధంగా జిల్లాలో కాంగ్రెస్ పార్టీ బలోపేతం చేసేందుకు తమ వంతు కృషి చేస్తామని సుధీర్ బాబు, ఖలీల్ తెలిపారు.
నాయకత్వం న్యాయవాదులకు అప్పగించి.
జెండా పట్టుకున్న ప్రతి ఒక్క కార్యకర్తకి నేను నా శిరస్సు వంచి వారికి నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే నేను మొదటిగా కార్యకర్త ఎందుకు చెప్పానంటే, ఈ రోజున ఆ కార్యకర్తలు ఉన్నారు కాబట్టి ఈ పార్టీ ఇంకా మన సమాజంలో 140 సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి కాంగ్రెస్ పార్టీలో ఈ రోజున మనం ఇంకా ఇంత ధైర్యంగా తిరుగుతున్నామంటే ఒక కార్యకర్త బలం వల్లే ఈ రోజున కాంగ్రెస్ పార్టీ ఈ రోజు కూడా దేశం మొత్తం మీద ఇలా ఉందని చెప్పి నేను దాన్ని సగర్వంగా ఒక కాంగ్రెస్ పార్టీ కార్యకర్తగా నేను తెలియజేసుకుంటాను. కాంగ్రెస్ పార్టీ ఏం చేసింది ఈ దేశానికి అనేది నేను చెప్పాల్సిన అవసరం లేదు, చరిత్ర చెప్తుంది. ఇందిరాగాంధీ గారిని కొన్ని 30 తూటాలతో కాల్చి మరి ఆ తల్లి ఎంత తల్లడిల్లిపోయిందో ఒకసారి అందరూ అర్థం చేసుకోవాలి. ఈ దేశం కోసం ఎంతో త్యాగం చేసినటువంటి ఇందిరా గాంధీ గారు, రాజీవ్ గాంధీ గారు వాళ్ళ కుటుంబం యొక్క ఆస్తులు సైతం తీసుకొచ్చి ఆనాడు జవహర్లాల్ నెహ్రూ గారు.
అధ్యక్షులుగా నియమించిన ఏఐసిసి అధ్యక్షులు మల్లికార్జున్ ఖర్గే గారికి, అలానే కాంగ్రెస్ పార్టీని నిరంతరంగా కాపాడుతూ వచ్చిన మన గౌరవనీయులైన శ్రీమతి సోనియా గాంధీ గారికి, మన లోక్సభ ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ గారికి, అలానే మన కేసీ వేణుగోపాల్ గారికి, ఏఐసిసి ఇన్ఛార్జ్ మాణిక్ ఠాకూర్ గారికి, మన రాజన్న ముద్దు బిడ్డ వైఎస్ గౌరవనీయులైన పిసిసి అధ్యక్షురాలు వైఎస్ షర్మిలారెడ్డి గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు. నా మార్గదర్శనం చేస్తూ క్రమశిక్షణగా పని నేర్పించిన నా గురువు గారు మాజీ శాసనసభ్యులు.
మోడీ దుర్మార్గ విధానాల్ని ప్రశ్నిస్తున్న నాయకుడు, ప్రజల గొంతుగా మాట్లాడుతుంది రాహుల్ గాంధీ గారు. 31 కేసులు కూడా పెట్టించుకున్న వ్యక్తి రాహుల్ గాంధీ గారు. చివరికి ఎంత భయపడ్డారు అంటే రాహుల్ గాంధీ గారి యొక్క పార్లమెంటు సభ్యత్వాన్ని కూడా పిచ్చి కేసుతో, తర్వాత కేసు కొట్టేసేయడం జరిగింది. పిచ్చి కేసుతో తీసేసేటటువంటి పని అంటే ఎంత దుర్మార్గం అంటే ఏదో ఒక అధికార దుర్వినియోగం, అధికారం అనే మతంతో ప్రతిపక్ష పార్టీలను వేధించటం, ఆ వేధింపుల్లో భాగమే ప్రతిపక్ష పార్టీల మీద ED, income tax, CBI raid. నేను నేరుగా అడుగుతా ఉన్నాను, వీటన్నిటి మీద ఈ దేశంలో ఈడీ రైడ్స్ జరిగినటువంటి వ్యక్తులు ప్రతిపక్షంలో ఉన్నప్పుడేమో దేశద్రోహులు, భూ